Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చామండి. సో ఇది వచ్చేసి టోటల్గా G+2 with pent house construction చేసారండి ఇల్లు ఇది. సో మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. హైదరాబాద్ నాగోల్ అండ్ బండ్లగూడకు దగ్గరలో ఉంటుందండి. సో అలాగే మనకు నాగోల్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో దీనికి నెలకు 35,000 రెంట్ వస్తుందండి. ఓనర్ దీంట్లో ఉండంగా 35,000 పర్ మంత్ రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఇల్లుకు. సో ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి ఇది. సో మనకి ఇది వచ్చేసి టోటల్గా 133 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో మనకు దగ్గరలో ఇల్లుకు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, మూవీ థియేటర్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే ఉప్పల్ are Nagole metro station కూడా జస్ట్ 10 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఈ ఫ్లాట్ దగ్గర నుండి. సో టోటల్గా ఇది 133 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 1,10,00,000 చెప్తున్నారు. సో రేటు నెగోషియబుల్ ఉంటుందండి, లోన్ కూడా తీసుకోవచ్చు. సో టోటల్గా ఇది 20 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సో మేము పెట్టే తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.